సింహ రాశి (మఖ, పుబ్బ, ఉత్తర 1 పా. ఏప్రిల్ 6, 2025 రాశి ఫలితాలు. సామాన్య ఫలితాలు. ఈరోజు సింహరాశి వారికి సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం, నేతృత్వ లక్షణాలు మీరు చేసే పనుల్లో స్పష్టంగా కనిపిస్తాయి. కీలకమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడవచ్చు. మీ ప్రతిభ చాటుకునే అవకాశం వస్తుంది. కానీ ఆవేశాన్ని నియంత్రించాలి. కుటుంబంలో శాంతిని కాపాడేందుకు మృదువుగా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగం. ఉద్యోగ విషయాల్లో కొత్త అవకాశాలు తలుపుతట్టే సూచనలు ఉన్నాయి. ఉన్నతాధికారుల అభినందనలు పొందే అవకాశముంది. మీలోని నేతృత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి, బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలపై దృష్టి పెట్టవచ్చు. వాటి ఫలితాలు భవిష్యత్లో మంచి లాభాలను ఇస్తాయి. సహచరులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడం మీకు మద్దతుగా మారుతుంది. ఆర్థిక పరిస్థితి. ఈరోజు ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. పొదుపు చేసే అవకాశం కలుగుతుంది. కొత్త పెట్టుబడులకు ఇది అనుకూల సమయం కాకపోవచ్చు. తగిన పరిశీలన అనంతరం ముందడుగు వేయాలి. లాభనష్టాలు సమంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక విషయాల్లో తొందరపడకండి. కుటుంబ వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలి. మీ ఆత్మీయులతో అనుబంధాన్ని మరింత బలపరచగలుగుతారు. జీవిత భాగస్వామితో మంచి సంబంధం ఉండే అవకాశం ఉంది. పిల్లల విషయాల్లో శ్రద్ధ చూపాలి. వారి అభివృద్ధికి మీరు కావలసిన మద్దతు ఇవ్వగలుగుతారు. ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యం మిక్సెడ్గా ఉంటుంది. శారీరకంగా బాగానే ఉన్నా మానసిక ప్రశాంతత కొద్దిగా తక్కువగా ఉండవచ్చు. ఒత్తిడి తగ్గించేందుకు విశ్రాంతి, ధ్యానం అవసరం. తినే ఆహారంపై శ్రద్ధ పెట్టాలి. జీర్ణ సమస్యలు రావచ్చు. నిద్ర సరిపడా తీసుకోవడం ద్వారా శక్తిని పునరుద్ధరించుకోగలుగుతారు. పరిహారాలు. శుభ సమయాలు. శుభ సమయం ఉదయం 9 నుంచి 10:30 వరకు. పరిహారం: ఆదివారం నారాయణ స్వామికి పూజ చేయడం శుభప్రదం. సూర్య నమస్కారాలు చేయడం శక్తినిచ్చే మార్గం అవుతుంది. రుద్రాభిషేకం చేయడం వల్ల మానసిక స్థిరత్వం లభిస్తుంది. గోపూజ లేదా వృద్ధుల ఆశీస్సులు తీసుకోవడం ద్వారా కార్యం సాఫీగా సాగుతుంది. ఈ రోజు మీ ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించండి, కానీ అది గర్వంగా మారకూడదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. 2/2.
You said. Give me a long text. ChatGPT said. సింహ రాశి (మఖ, పుబ్బ, ఉత్తర ఫల్గుని 1 పా. ఏప్రిల్ 6, 2025. విస్తృత రాశి ఫలితాలు. సామాన్య ఫలితాలు. ఈరోజు సింహరాశి వారికి సామాన్యంగా అనుకూలమైనదే. మీలో ఉన్న నేతృత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు వాస్తవానికి దగ్గరగా ఉండి మీ అభివృద్ధికి దోహదపడతాయి. కానీ ఆత్మవిశ్వాసం గర్వంగా మారకూడదు. ముఖ్యమైన పనుల్లో మీరు ముందుండి వ్యవహరించాల్సిన అవసరం రాగలదు. కొత్త పనులను ప్రారంభించేందుకు అనుకూలమైన దినం. కానీ శ్రద్ధతో ఉండాలి, ముఖ్యంగా కుటుంబ సంబంధాల్లో. కొన్ని చోట్ల మాటల కారణంగా అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఇది ఎదుగుదల కోసం మంచి సమయం. మీరు గత కొన్ని రోజులుగా చేసిన శ్రమకు ఫలితాలు దక్కే సూచనలు ఉన్నాయి. అధికారి నుంచి అభినందనలు రావచ్చు. అదే సమయంలో కొత్త బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. మీ నిర్ణయాలు టీంలో ఇతరులపై ప్రభావం చూపేలా ఉంటాయి, కాబట్టి సహచరులతో మెరుగైన సంభాషణ అవసరం. గృహాతురులాంటి పనులు ఒకవైపు ఉండగా, వృత్తిపరంగా ఎత్తైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారవేత్తలకు ఇవే గుణాత్మక నిర్ణయాలు లాభాలను తీసుకురాగలవు. కొత్త ఒప్ప.